ఈ వీక్ థియేటర్స్ లో కిక్కిచ్చేందుకు చిత్ర విచిత్రమైన ప్రయోగాలు సిద్ధమయ్యాయి. గోపీచంద్ పక్కా కమర్షియల్ మూవీతో దండెత్తబోతున్నాడు. ఇక పాన్ ఇండియా మూవీ రాకెట్రీతో మాధవన్ సరికొత్త సాహసానికి రెడీ అయ్యాడు. ఇలా పాన్ ఇండియా మూవీ నుంచి లో బడ్జెట్ ప్రయోగాల వరకు ఈ వీక్ థియేటర్స్ లో సినీ సందడి పెరగనుందా? Take a look.
Maruti making లో గోపీచంద్ చేసిన కొత్త ప్రయోగం పక్కా కమర్షియల్. ఈ సినిమా ఈ వీకే రాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ లో సందడి చేయబోతోంది. గోపీచంద్ అంటేనే యాక్షన్ సినిమాలకు చిరునామా. మారుతి అంటేనే ప్రయోగాలు, కామెడీ డ్రామాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ ఇద్దరి కాంబినేషన్ కి రాశిఖన్నా గ్లామర్ తోడైంది. పక్కా కమర్షియల్ మూవీ ఈ శుక్రవారం వరల్డ్ వైడ్ గా థియేటర్స్ మీద దాడి చేయబోతోంది. కోలీవుడ్ స్టార్ హీరో మాధవన్ డైరెక్టర్ గా మారితీసిన మూవీ రాకెట్రీ. ఎప్పుడో విడుదల కావాల్సిన ఈ సినిమా ఈ శుక్రవారం రాబోతోంది. సౌత్ తో పాటు నార్త్ లో కూడా ఈ మూవీ విడుదల కాబోతోంది. రియల్ సైంటిస్ట్ నంబి నారాయణ్ జీవితం ఆధారంగా తెరకెక్కిన మూవీనే Rocketry Nambi effect. ISRO scientist మీద పడ్డ దేశద్రోహ నింద, దాని పర్యవసానాలు, అలానే ఆ సైంటిస్టు పోరాడిన విధానమే ఇతివృత్తంగా తెరకెక్కిన సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఈ ఫ్రైడే రిలీజ్ కాబోతోంది. తమిళ డైరెక్టర్ హరి అంటేనే మాస్ మూవీస్ కే కేర్ ఆఫ్ అడ్రస్. సింగం సిరీస్ తో ఫోకస్ అయిన తను ఇప్పుడు ఏనుగు అంటూ ప్రయోగం చేశాడు. ప్రియా భవానీ శంకర్ తో అరుణ్ విజయ్ చేసిన ఈ సినిమా కూడా ఈ శుక్రవారమే రాబోతోంది. వీటితో పాటు గంధర్వ, టెన్త్ క్లాస్ డైరీస్, షికారు లాంటి ప్రయోగాలు కూడా ఈ వారమే రాబోతున్నాయి.